వామాంకస్థిత జానకీ పరిలసత్ కోదండ దండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలతాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఇది భద్రాద్రి రామయ్య ధ్యాన శ్లోకం. ఎడమ తొడ మీద ఉన్నది జానకి, లక్ష్మీదేవి కాదు. కోదండం పట్టుకున్నాడు. కోదండం రామధనస్సుకి పేరు రూఢి. విష్ణువైతే శార్ంగం, అది కాదు. పైగా ఒకటే మాట ఒకటే బాణం అన్నట్లు ఒకటే బాణం చేతనున్నది. సౌమిత్రియుక్తం లక్ష్మణుడు సహితముగా. విష్ణువైతే ఆదిశేషుడుగా ఉండాలి, లక్ష్మణుడుగా కాదు. ఇక మిగిలినవి శంఖచక్రాలు. అవి ఎలాగైనా వ్యాఖ్యానించుకోవచ్చు. ప్రధాన రూపం రామమే, సీతా సహితమే, లక్ష్మణ సేవితమే. కనుక అది రామచంద్రమూర్తియే. ఇంతకీ నారాయణుడు ఎందుకొచ్చాడో? భద్రుడు రాముడిని పిలిచాడు కనుక. భద్రుడేమన్నాడని చరిత్ర చెబుతున్నది? నువ్వెవరివో, నాకు రాముడు కావాలి అన్నట్ట కదా. అప్పుడు నారాయణుడు రామునిలాగా కనపడ్డాడు. కర్తుం అకర్తుం అన్యథా కర్తుం శక్తః పరమాత్మ. భద్రుడికి నారాయణ దర్శనమా రామ దర్శనమా అయ్యింది? రామదర్శనమే. నారాయణుడు జానకిని చేపట్టలేదు, నారాయణుడికి లక్ష్మణుడి సేవించలేదు. పైగా నారాయణుడు పంచాయుధుడు. ఇక్కడ కేవలం ధనస్సు ఒక్కటే ఉన్నది, మిగిలిన నాలుగు లేవు. ఒక వ్యాఖ్యాత రామనారాయణ అన్నంత మాత్రాన విగ్రహము, దాని ప్రాచీన ధ్యాన శ్లోకము అప్రస్తుతాలైపోతాయా? మరి విగ్రహం మారుస్తారా? ధ్యాన శ్లోకం తిరగ వ్రాస్తారా? పంచాయుధాలు కొత్తగా తగిలిస్తారా? రేపటి నుంచి సీతమ్మని లక్ష్మమ్మ అంటారా? లక్ష్మణుడికి ఏ పేరు పెడతారు? ఇంకో ముక్క, అసలు గుడి కట్టించిన కంచర్ల గోపనని నారాయణదాసు అనటం లేదు, రామదాసు అంటున్నాం. తానీషాకి దర్శనమిచ్చి అప్పు తీర్చిన వాళ్ళు రామోజీ లక్ష్మోజీ. ఇప్పటికీ పంచే రామమాడ అంటారు కానీ నారాయణ మాడ కాదు. పైగా శతకమే గాని కీర్తనలే గాని రామదాసు గారివి రామపరమే, రామమయమే. భండన భీముడర్థ జనబంధ ఆ పద్యంలో రామమూర్తికి రెండవ సాటి దైవము లేడని మతవేదండమునకి చాటాడు. ఇంకా ఇంకా వద్దులేండి, ఇవి చాలా ఉన్నాయి, చాలు ప్రస్తుతానికి.
అనవసర అహంకారాలు, త్వంసుంఠ అంటే త్వంసుంఠ అనుకోవడాలు కేవలం హిందువుల మధ్య విభేదాల సృష్టికి హేతువులుగా తోస్తున్నదే తప్ప అన్యముగా అనిపించటం లేదు. పెద్దలు నా భావములను గుణగ్రహణము చేతురుగాక. అట్టి చిత్తస్థితిని రాముడు అందరికీ ప్రసాదించుగాక. స్వస్తి.